మీ రోజు గురించి నక్షత్రాలు ఏమి వెల్లడిస్తాయి? జనవరి 16, 2025కి సంబంధించిన జాతకాలను చూద్దాం. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈరోజు చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీ భాగస్వామి సపోర్ట్ మీకు వెన్నుదన్నులా ఉంటుంది. వ్యాపారం చేసేవారికి మంచి లాభాలు ఉంటాయి. నూతన వస్తువులను కొనే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు అనుకున్న పనులకు చిన్న చిన్న అడ్డంకులు వచ్చినా తొందరగానే పూర్తవుతాయి. ప్రాపర్టీ డీల్స్ కొన్ని రోజులు వాయిదా వేస్తే మంచిది. మీ ఆసక్తి చూసి ఉద్యోగంలో కొత్త బాధ్యతలు మీకు అప్పజెపుతారు. వైద్య, న్యాయ రంగాల్లో ఉన్న వారికి చాలా కలిసి వస్తుంది. నిరుద్యోగులు ఇంకొంతకాలం వేచి చూడక తప్పదు. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. ముఖ్యమైన నిర్ణయాలు మీ భాగస్వామి ని అడిగి తీసుకోవడం మంచిది. మనసులో మీ ఇష్ట దైవాన్ని తలుచుకుని పనులు మొదలు పెట్టండి. మీ స్నేహితులతో మంచి సమయం గడుపుతారు. వ్యాపారులు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే విషయంలో తొందరపడకండి. సమాజంలో ఇతరులతో మాట్లాడేప్పుడు జాగ్రత్తగా ఉండండి. డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబ కార్యక్రమాల్లో బాగా ఉత్సాహంగా పాల్గొంటారు. ఉద్యోగంలో మీపై అధికారుల సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఒక వ్యక్తిగత సమస్య పరిష్కారం దొరుకుతుంది. పనిలో ఈరోజు బిజీ బిజీగా గడుపుతారు. వ్యాపారాలు బాగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి మీకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. మీ దాంపత్య జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. మీ పిల్లల నుండి ఒక మంచి శుభవార్త వింటారు. మీ స్నేహితులు ఇచ్చే సలహాలు పాటించండి. ఈరోజు ప్రయాణాలు చేయడం అంత శ్రేయస్కరం కాదు. మీ మనసులో ఉన్న ఆందోళనకు సమాధానం ఈరోజు మీకు దొరకబోతుంది. ఆరోగ్యం చిన్నగా మెరుగుపడుతుంది. ఇంటికి వచ్చే అనుకోని అతిథుల వల్ల ఆనందంగా గడుపుతారు. పనిలో అలసత్వం లేకుండా ఉత్సాహంగా పని చేయండి. ఎటువంటి పరిస్థితుల్లో అయినా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. దూర ప్రయాణాలు సాఫీగా సాగిపోతాయి. వ్యాపారస్తులు చేసిన అప్పులు తీరుస్తారు. ప్రాపర్టీ కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు వేసుకున్న ప్రణాళిక ఆధారంగా ముందుకు వెళ్తూ ఉండండి. వ్యాయామాలు చేస్తూ ఉండండి. ఇంట్లో శుభకార్యం నిర్వహించే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు తీసుకునే రిస్క్కి తగ్గ ఫలితాలు లభిస్తాయి. అప్పు తీసుకున్న వారు తిరిగి ఇచ్చేస్తారు. దుబారా ఖర్చు తగ్గిస్తే మంచిది. జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బంది ఉంటుంది. కొంతమంది గొప్పవారితో మీకు పరిచయం ఏర్పడుతుంది. ఆస్తి తగాదాలు పరిష్కారమవుతాయి. విద్యా జీవితం సాఫీగా సాగిపోతుంది. కుటుంబంతో చేసే దూర ప్రయాణాలు సఫలం అవుతాయి.
ఉద్యోగంలో మీరు పడే కష్టానికి తగ్గ గుర్తింపు వస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రకి వెళ్తారు. సమాజంలో మంచి స్నేహాలు ఏర్పడి మీ పలుకుబడి పెరుగుతుంది. పెద్దవాళ్ల ఆరోగ్యపరంగా కొంత ఆందోళన ఉంటుంది. ఉద్యోగం కోసం వెతుకుతున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. మీ భాగస్వామి సహకారంతో అనుకున్నవి సాధిస్తారు. మీ మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష. మీరు చేసే ప్రయత్నం మీకు విజయాన్ని చేకూరుస్తుంది. మీ జీవిత భాగస్వామితో వచ్చే విభేదాలను పరిష్కరించుకోండి. కుటుంబ జీవితంలో కొంచెం ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఉద్యోగంలో పనులు పూర్తి కావడం కోసం అందరూ మీ మీద ఆధారపడతారు. అదనపు ఆదాయం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. పిల్లలు విద్య పరంగా పురోగతి చెందుతారు. వ్యాపారంలో లాభాలు వస్తాయి. నిరుద్యోగులకు శుభవార్తలు వినిపిస్తాయి. ఆర్థిక పరంగా చాలా సానుకూలంగా ఉంది. ఆహారపు అలవాట్ల కారణంగా అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. కుటుంబ జీవితం ప్రశాంతంగా ఆనందంగా సాగిపోతుంది. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. తీసుకున్న అప్పులు తీర్చేస్తారు. ఉద్యోగంలో పని భారం పెరిగినా దానికి తగ్గ గుర్తింపు, ప్రతిఫలం లభిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ చిన్నప్పటి స్నేహితులతో కలిసి చిన్న విహారయాత్రకి వెళ్తారు. కుటుంబంలో ఒక శుభ పరిణామం చోటు చేసుకుంటుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా మనోబలంతో ముందుకు కదలండి. మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా ఉంది. పరిస్థితులు అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది. మీ స్నేహితుల మధ్య వివాదాలను పరిష్కరించడంలో ముఖ్య పాత్ర పోషిస్తారు. శుభకార్యాల్లో పాల్గొని బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉంది. వ్యసనాలకు దూరంగా ఉండండి.